ప్రియమైన సంగమా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రేష్టమైన నామములో కన్న తండ్రిని దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కూడి వచ్చిన మీ అందరికీ కూడా దేవుని వాక్యాన్ని విని ఎంతగా ఆత్మీయంగా బలపడుతూ శ్రేష్టమైన సంగతులు వినటానికి ఇష్టపడిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ఈనాటి యొక్క వాక్య సందేశం కొరకు దేవుని సహాయార్థం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీ విలువైన మాటలు నీ పిల్లలు వింటున్నారు నాయన. గొప్ప సంగతులు బిడ్డలకు వివరించి ఆత్మీయ మేలులు సిద్ధపాటు చేసి పరలోకానికి ప్రయోజనకరమైన పాత్రలుగా బిడ్డ నిలవబెట్టమని, ప్రతి మాటను కూడా వారు పట్టుకుని దాన్ని వెంబడిస్తూ వారి జీవితాలు నేను కాపాడుకునే భాగ్యం అనుగ్రహించమని, ఎవరు మట్టుకు వారు జాగ్రత్త కలిగి బ్రతుకుటకు సహాయం చేయమని, ఎవరైతే వింటున్నారో ఆ బిడ్డల జీవితాలు గొప్పగా మరులు కొల్పబడి నైనా ప్రయోజనకరమైన పాత్రలుగా తీర్చబడుటకు సహాయం చేయమని, కృపలో కాయమని దయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మనం గడిచిన వారాన్ని ఒక పాఠాన్ని మనం ప్రారంభించాం. ఈ యొక్క నెలలో ఒక అద్భుతమైన విషయాన్ని ముగింపులో చక్కని మాటలు వినటానికి సంవత్సరం ముగింపులో దేవుడు నాకు ఇచ్చిన ప్రేరణ బట్టి ఈ యొక్క అంశాన్ని, పాఠాన్ని ఎంచుకున్నాను. ఏంటి పాఠం? సర్వోన్నతునికి సత్య సంబంధమైన శిష్యులు ఎవరు అని మొదటి భాగాన్ని మనం విన్నాం. అందులో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకి ఆజ్ఞాపించాడు. ఆయన ఆ ఆజ్ఞాపించిన ఆజ్ఞను ఎందుకు ఆజ్ఞాపించవలసి వచ్చింది? లోకమంతా ప్రయాసతో ఉన్నారు. అంటే లోకం, లోక కుటుంబ పరిస్థితుల్లో, వ్యక్తిగత విషయాల్లో లోకమే జీవితం అనుకుని బతుకుతున్నారు. అందుకే బైబిల్ ఒక మాట, లోకానుసారమైన మనస్సు పాపం, పాపం. కాబట్టి మనుషులు యొక్క అపవాది కుయుక్తి చేత వారు ఎలాగా మునిగిపోయారంటే పాపములోనికి వెళ్ళిపోయారు. అర్థమైందండి? కుటుంబ పరిస్థితులు, కుటుంబ బాధ్యత, ఇదే లోకం అనుకుని దేవుణ్ణి మర్చిపోయే విధంగా అపవాది చేసి బిజీ లైఫ్ చేసేసి దేవుణ్ణి మరుగుపరిచాడు అపవాది. అనేకులు దేవుణ్ణి మర్చిపోవటం వల్ల పాపులుగా మారిపోయారు, పాపులుగా మారిపోయారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ లోక భారాన్ని తగ్గించుకుని దేవుని దగ్గరికి వస్తే, ఆయన కాడి భుజం మీద వేసుకుంటే, ఆ కాడి భుజం వేసుకుని నేర్చుకుంటే మంచి విశ్రాంతిని, మంచి ధన్యతను దేవుడు ఇస్తాడని మాట్లాడాడు ప్రియులారా గడిచిన వారం. నిజమే, ఇప్పుడు లోక సంబంధమైన కాడిని ప్రక్కన పెట్టి ఏ కాడి వేసుకోవాలి? ఆత్మ సంబంధమైన కాడి వేసుకోవాలి. అంటే పరలోక సంబంధమైన కాడి ఒకటి ఉంది, అది యేసుక్రీస్తు అప్పగించిన కాడి. బాగా ఆలోచన చేద్దాం. ఏమండి, లోకములో కూటి కొరకు కోటి విద్యలండి. దేని కొరకు? జానెడు పొట్ట కొరకు, గుప్పిడి మెతుకుల కొరకు కోటి విద్యలు ఉన్నాయండి. ఈ లోకములో బ్రతకటానికి కోటి విద్యలు, ఏదో ఒక విద్య బ్రతకొచ్చండి. బ్రతకలేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకండి? కోటి విద్యలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా ఏదో పని చేసుకోవచ్చు. పని చేయాలన్న మనస్సు ఉంటే నీకు చచ్చిపోయి సాధించేదేమీ లేదు. ఆత్మహత్య చేసుకుని రాణించగలవు, నువ్వు సాధించగలవు ఏదైనా సరే. చనిపోయేంత ధైర్యం నీకు ఉందంటే, బాగా వినాలి, చనిపోయే ధైర్యం నీకు ఉందంటే లోకంలో ఏదైనా సాధించగలవు. నా మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని సహోదరి సహోదరులకు నా యొక్క విన్నపం, నా మనవి. కాబట్టి ఏదైనా సాధించగలం మనం, ఈ లోకాన్ని కూడా జయించగలం మనం. కోటి కొరకు కోటి విద్యలు ఉన్నాయి, కానీ పరలోక రాజ్యం ఈ ఇదంతా జీవితం అంటే ఒక అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితకాలం, లేదా వంద లేదా నూట ఇరవై, ఈ చిన్న జీవితం ఇది. కానీ యుగ యుగాలు దేవునితో ఉండే పరలోక సంబంధమైన ఆ జీవితం కొరకు ఏ విద్య ఉందంటే మహోన్నతుని విద్య. అదే బిలాము చెప్తాడు సంఖ్యాకాండ గ్రంథములో, మహోన్నత విద్యను ఎరిగిన మన వార్త ఇది. అంటే దేవునికి ఒక విద్య ఉంది, ఆ విద్య మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. అది యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి తన శిష్యులకి అప్పచెప్పిన కాడి పరలోక సంబంధమైన కాడి. ఇది శాశ్వత కాలం జీవింపజేసేది, శాశ్వతకాలం జీవింపజేసేది. కాబట్టి ఈరోజు రెండవ భాగంగా మనం ఏమంటున్నామంటే, లోక సంబంధమైన కాడి పక్కన పెట్టండి, రెండవది పరలోక సంబంధమైన కాడి మనం భుజం మీద వేసుకుని మనం ప్రయాణము చెయ్యాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్తాడు, చూద్దాం ఒక్కసారి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనం, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. ఆత్మ లేకపోతే, ఆత్మ లేకపోతే శరీరం నిష్ప్రయోజనం అంటున్నాడు ఆయన. కాబట్టి ఏం జీవింపజేస్తుందంట? ఆత్మ జీవింపజేస్తున్నది, శరీరము నిష్ప్రయోజనము. దేన్ని జీవింపజేస్తుంది? శరీరాన్ని జీవింపజేస్తుంది. అందుకే పౌలు భక్తుడు కూడా ఇలాగ అంటున్నాడండి. ఏమన్నాడైనా చూద్దాం ఒకసారి. శరీర తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మాట్లాడతాడు ఆయన. ఎనిమిది తొమ్మిది వచనం ఏమంటాడు ఆయన చూద్దాం ఒకసారి. శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకు ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఎప్పటి జీవం విషయములోను రాబో జీవం విషయమును వాగ్దానంతో కూడినదై అది అన్ని విషయములలో ప్రయోజనకరము. సాధకం, శరీర సంబంధ సాధక అభ్యాసం. అభ్యాసం అంటే శిక్షణ, అంటే శరీర సంబంధమైన శిక్షణ, శరీర సంబంధమైన అభ్యాసం, శరీర సంబంధమైన నేర్పుదల, అది కొంచెం మటుకు ప్రయోజనం జీవితంలో కొంత తప్పకుండా ఉండాలి నీకు.
ప్రయోజనం చేస్తుంది. ఎంతకాలం అంటే ఈ అరవై డెబ్బై ఎనభై నూట ఇరవై సంవత్సరాల జీవిత కాలములో, ఈ జీవిత కాలములో నీకు ప్రయోజనకరమే కొంతకాలం అన్నమాట శరీర సాధకం అంటే. కానీ దైవభక్తి అంటే అర్థం ఏంటి? జ్ఞానం. దైవభక్తి ఎప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ అది అన్ని విషయంలో ప్రామిస్తో కూడిందంట. అది అదేంటండి అంటే దైవభక్తి కలిగిన బ్రతికితే, అదే పరలోక సంబంధమైన జ్ఞానం కలిగి ఉంటే ఇహమందును పరమందును నీవే గొప్పవాడేవిగా దేవుడు తీర్చిదిద్దే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి. అంటే రాబో జీవం విషయంలో ప్రయోజనం, రాబో జీవం విషయంలో అంటే చనిపోయిన తర్వాత నీకు ప్రయోజనకరం. అదే క్రైస్తవ్యం అంటే. క్రైస్తవ్యం అంటే ఈ జీవిత కాలం మటుకు కాదు, ఈ జీవితం అనంతరం క్రైస్తవ్యం అంటే. బాగా అర్థం చేసుకుని పిల్లారా. అందుకే యేసుక్రీస్తు అన్నాడు, ఇదిగో కాడి, మీరు మీ కాడిని మర్చిపోండి, మీ బరువుని మర్చిపోండి, నా కాడి నా బరువు వేసుకోండి. అంటే కాడి మారింది ఇక్కడ. ఏం మారింది? కాడి మారింది. అది చెప్తున్నాడు, ప్రయాసపడే భారము సమస్తమైన రండి నా యొద్దకు, నా కాడి మీ భుజం తీసుకొని మీ కాడి పక్కన పెట్టండి అన్నాడు ఆయన. మీరు చాలా బాగా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. చాలా బైబిల్లో ఆ ఆ మూడు వచనంలో చాలా సంగతి దాగి ఉంది. చాలా దాన్ని పాండిత్యం, చాలా పాండిత్యం చెప్పాడు అందులోను. చాలా మ్యాటర్ ఉంటుంది అందులోను. కొన్ని రోజులు కొన్ని నెలలు ధ్యానం చేయొచ్చు ఆ విషయాన్ని మనం. ఆ మూడు వచనంలో ఉన్న ఆ సంగతిని ధ్యానం చేస్తే అసలు బైబిల్ అంతటికి ఒక మూలవాక్యం కూడా మనకు కనపడుతుంది ఆ విషయాన్ని యేసుక్రీస్తు పిలిచిన పిలుపులో. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, అందుకే కాడి మార్చాడు. ఇప్పటి వరకు శరీర సంబంధమైన కాడి ఎత్తుకున్నారు, మోసారు. ఇప్పుడు ఏం చేయాలి? ఆత్మ సంబంధమైన కాడి మోయాలి. ఆత్మ సంబంధమైన కాడి గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఇది మోయండి, ఇది ప్రయోజనం అన్నాడండి. అంటే ఈ చిన్ని జీవితానికే కోటి విద్యలు, కోటి విద్యలు. మరి మరణం లేని జీవితానికి, ముగింపు లేని జీవితానికి, శాశ్వత కాలం ఉన్న జీవితానికి ఎన్ని విద్యలు ఉంటాయి? ఒకే ఒక్క విద్య, అదే పరిశుద్ధ గ్రంథం. ఇదండి ఏ పరిశుద్ధ గ్రంథం అండి. ఇది ఒక్క విద్యదే మహోన్నతుని విద్య. ఇదే నా మనసును తెలుసుకో, నా మాట వినని యేసుక్రీస్తు వారు బ్రతిమలాడుతున్నాడు. అలా చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోక జ్ఞానం నీకు పొట్ట నింపుతుంది, కొంత మట్టుకు ప్రయోజనకరం. కానీ ఇది ఈ లోక సంబంధమైన జ్ఞానం, ఈ లోక సంబంధమైన ఈ మనస్సు కొంతవరకు జీవిస్తావు. కానీ దైవ భక్తి ఇహమందును పరమందును కూడా నిన్ను పోషిస్తుంది. ఈ లోక సంబంధ జ్ఞానం, లోక జ్ఞానం, దీన్నే దెయ్యాల జ్ఞానం అని కూడా అన్నాడు. అంటే లోకానుసారమైన మనస్సు, లౌకిక జ్ఞానం. కాబట్టి ఇది వద్దు అన్నాడు. కానీ మీరు ఏ జ్ఞానం నేర్చుకోవాలంటే ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని నేర్చుకోవాలంటే, అది నేర్చుకోవాలంటే నా కాడి ఎత్తుకునంటే ఇష్టపడి నా కాడి ఎత్తుకుని అంటే వెనక ముందు బిందెలు పెట్టుకుని కాడి భుజం వేసుకుని వెళ్తాం కాదు. కాడంటే బాధ్యత, భారం, ఒక రెస్పాన్సిబిలిటీ ఉందో నేర్చుకోవాలి. అది నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి అది ప్రయోజనకరము. అందుకు ఇప్పుడు ఏమన్నాడంటే, లోక సంబంధమైన పనులు కాడి పక్కన పెట్టండి, నా కాడి ఎత్తుకుంటానికి నా యొద్దకు రండి అన్నాడండి. నేను ఈ లో వస్తే ఏం చేస్తానంటే, మీరు ఏ పోషణ గురించి, ఏ యొక్క అవసరాల గురించి, ఏ అక్కరల గురించి మీరు ఈ లోక కాడి ఎత్తుకున్నారో నేను అవన్నీ తీరుస్తాను, వాటన్నిటి నేను పోషిస్తాను. రాబో కాలంలో పోషిస్తాను, ఎప్పటి కాలం కూడా పోషిస్తాను, పోషిస్తానండి. యేసు క్రీస్తు చెప్పారు ఈ మాట. చూస్తారా మాట చూద్దాం. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది చూద్దాం. తన శరీరమును ద్వేషించువాడు ఎవడునూ లేడు గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును. ఎవడు ద్వేషించడు శరీరాన్ని, ఎవడికి పడితే వాడు పోషించుకోడు, సంరక్షించుకున్నాడు. మనము క్రీస్తు శరీరంలో అవయములై ఉన్నాము గనుక అలాగే ఎలాగే ఒకడు తన శరీరమును ఎలాగైతే పోషించుకుని సంరక్షించుకుంటున్నాడో యాజ్ it ఈజ్గా మనం క్రీస్తు శరీరంలోకి వచ్చాం కనుక, బాప్తిసం పొందిన తర్వాత కాడి ఎత్తుకున్నాం కనుక, ఆయనతో నేర్చుకుంటూ వచ్చాం కనుక క్రీస్తును కూడా క్రీస్తును కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. సంఘమును ఇటు భౌతిక పరంగా పోషిస్తాడు, ఆత్మీయ పరంగా పోషిస్తాడు. ఆత్మీయ ఆహారం పెడతాడు, అక్షయాహారం పెడతాడు, భౌతికపరమైన ఆహారం కూడా సమకూర్చగలిగిన దేవుడు. ఎందుకంటాడు, నీతిమంతుల పిల్లలు ఆకలి కొని ఉంట, వారు భిక్షమెత్తుకొనుట నేను చూడలే. బా, ఎంత గొప్ప మాటలండి. అడవిలో ఉన్న సింహపు పిల్లలు ఏమికొంటాయేమో కానీ నా పిల్లలు ఏమికొనుట అస్సలు అసాధ్యం. ఇది నేను పోషిస్తాను, నేను సంరక్షిస్తాను. ఒకడు ఒక శరీరాన్ని ఎలాగైతే పోషించి సంరక్షించుకుంటాడు, వాడి వల్ల కాదు. ఆడు అనుకుంటాడు అంతవరకే, నేను పోషించుకున్నాను, నేను సంరక్షించుకుంటాను, నేను మనిషి. కానీ ఆయన అన్నాడు, నీ వల్ల కాదు నాన్న, నువ్వు వణుకు భ్రమలో బ్రతుకుతున్నా, నా దగ్గరికి వస్తే నీ శరీరాన్ని పోషిస్తాను, నీ ఆత్మను పోషిస్తాను. మీ దైవభక్తి, ఇటువంటి దైవభక్తి కలిగి ఉంటే ఇహమందును జీవిస్తాను నేను ఇచ్చిన ఆయుష్ అంతకాలం. రెండవది, ఆయుష్ తీరిన తర్వాత, క్రీస్తు రెండో వచ్చిన తర్వాత పరలోక రాజ్యములో శాశ్వత కాలము కూడా నాతో నేను నిన్ను పోషిస్తాను. ఎంత గొప్ప మాటలండి. ఉదాహరణకి ద్రాక్ష వల్లి ఉందండి. ద్రాక్ష వల్లులు తీగలు. మనం తీగల్ని ఎవరు పోషించాలి? వల్లి పోషించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ద్రాక్షవల్లి, మనము తీగలం. తీగల్ని ఎవరు పోషించాలంటే వల్లి పోషించాలి. మాకు అర్థమైంది పిల్లారా? అంటే దైవభక్తిగా ఉంటే, అదే పరలోక సంబంధంలో కాడి ఎత్తుకుంటే ఎంత ప్రయోజనం చెప్తున్నాడండి.
నీ కుటుంబాన్ని విడిచిపెట్టే, నీ మొత్తం ఫ్యామిలీ విడిచిపెట్టి నువ్వు ఏ పని పాట లేక నా దగ్గర చుట్టూ తిరుగు అని చెప్పట్లేదండి. నేను చెబుతున్న జ్ఞానం నువ్వు నేర్చుకుని, నేను చెప్పుకున్న మాట నువ్వు నేర్చుకుంటే ఇహమందు పోషింపబడతావు, ఇహమందు సంరక్షించబడతావు, పరమందు కూడా నీకు సంపూర్ణమైన క్షేమము, సమృద్ధి, సమాధానం నిత్యము ఉంటుందని యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాటలు. అందుకే అన్నాడు, ఏమి తినాలి ఏమి తాగాలని అన్యుడు ఆలోచిస్తాడు, నీకెందుకు ఆలోచన? వాళ్ళకి అది ఆలోచించేది. దైవభక్తి కలిగి ఉంటే నీ విశ్వాసం ఎవరి మీద ఉంటుంది? యేసుక్రీస్తు ప్రభు వారి పైన ఉంటుంది. ఒక మాట చూద్దాం. ఎఫెస్ మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాలు రాసుకోండి, చూద్దాం ఒకసారి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని చింతించకండి. దానికోసం చింతించకండి. మీరు ఏం తినాలి ఏం త్రాగాలి దానికోసం చింతిస్తారు ఎందుకు మీరు? ఓహో, దానికోసం చింతించకూడదా? చింతించొద్దు. అన్యజనులు వీటి విషయమై వీటన్నిటి విషయమై విచారిస్తారు. వాళ్ళు బాధపడతారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళు దానికోసం ఆలోచిస్తారు. మీరు ఆలోచించకూడదు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు చూసారండి, అంటే మిమ్మల్ని పోషించే పని, మిమ్మల్ని సంరక్షించే పని, మీకున్న ప్రతి కొదువులు తీర్చే పని ఎవరిది అన్నాడంటే ఆయన ఈ పరలోకమున్న తండ్రికి ఉన్నది. ఆయన చూస్తాడు, ఆయన నీకు ఏది అవసరమని ఎరిగిన వాడైనా. కాబట్టి నువ్వు పరలోక సంబంధమైన కాడి నీ భుజం మీదే వేసుకుని నా యొద్దకు నేర్చుకుంటా నువ్వు వస్తూ ఉంటే నిన్ను నేను పోషిస్తాను, నిన్ను నేను సంరక్షిస్తాను అంటున్నాడండి. మొదటి యొక్క దేవుడు పరలోక సంబంధమైన కాడి మనం భుజం మీద మోసుకుంటున్నప్పుడు, మనం దాన్ని ఎత్తుకున్నప్పుడు, అంటే నేర్చుకుంటున్నప్పుడు ఆయన అన్నాడు, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను సంరక్షిస్తూ ఉంటాను. బాగా అర్థమైందండి? అంటే దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క ఆయన సంకల్పం, ఉద్దేశాలు తప్పకుండా మనం తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఈ లోక కాడి మోసుకున్నప్పుడు నీకు ఒకవేళ కష్టపడినా సంపాదించుకున్నది నీకు తృప్తి ఇవ్వకపోవచ్చు, ఇవ్వదు కూడా. కానీ ఎప్పుడైతే నువ్వు ఆత్మ సంబంధమైన కాడి భుజం మీద ఎత్తుకుని, అంటే దేవుని వాక్యాన్ని భుజం మీద ఎప్పుడైతే వేసుకున్నావో, దేవుని బాధ్యతను ఎప్పుడైతే వహించాలని ఆలోచిస్తున్నావో, అప్పుడైనా సంఘాన్ని పోషించే బాధ్యత యేసుక్రీస్తు ప్రభువారిదని సాక్షాత్తు పౌలు భక్తులు మాట్లాడుతున్నారు. అదే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా మాట్లాడుతున్న మాటలు. మీరు బాగా ఆలోచన చేస్తే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు ప్రాంతంలో నలభై సంవత్సరాలు ఉన్నారు. ఆయన బానిసలుగా బ్రతికారు వాళ్ళు.
బానిసలుగా బ్రతికిన తర్వాత వాళ్ళకు ఒక రక్షకుడిని దేవుడు నియమించి, ఆ రక్షకుడి పేరు మోషే గారు. ఆయన పంపించి నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పి కనాను భూభాగానికి ఐగుప్తు ప్రాంతం నడిపిస్తున్నాడు ఆయన. ఈ నడిపిస్తున్న క్రమం నలభై సంవత్సరాలు ప్రయాణం. ఈ నలభై సంవత్సరాలు ఈ ప్రయాణంలో వీరిని నడిపిస్తున్న ఈ మోషే గారి ద్వారా నలభై సంవత్సరాలు దేవుడు పోషించాడు. ఆకాశం నుంచి మన్నా, సముద్రం నుంచి పూరేళ్ళు, బండ నుంచి నీళ్లు, ఏమండి అసలు ఏమి కావాలంటే అవి సమస్తము కూడా వాళ్ళకి పోషించారు. ఎవడూ కష్టపడలేదు, ఎవరు కూడా కష్టపడలేదు. నలభై సంవత్సరాల వాళ్ళ చెప్పులు వారు తెగలేదంట, బట్టలు మాయలేదంట, చెమట పట్టకుండా నడిపించాడండి వాళ్ళని. పగలు మెఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం నుండి కంటికి రెప్పలా కాపాడుకుంటూ తీసుకుని వెళ్ళాడు. బాధ్యత. ఒకప్పుడు మోషే గారి ద్వారా నడిపింపబడుతున్న ఆ ఇజ్రాయేల్ జనాంగం ఒక సంఘం అయితే, ఈరోజు క్రైస్తవులుగా యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నడిపింపబడుతున్న మనం, పరిశుద్ధాత్మ సహాయం చేత నడిపింపబడుతున్న మనం, మనం ఒక సంఘం. ఆనాడు మోషే ద్వారా పోషించాడు పరలోకమందు కన్న తండ్రి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనల్ని పోషిస్తున్నాడు ఆయన తండ్రి. భయపడక. అంటే దేవుని వాక్యము నేర్చుకుంటే నేను ఏమైపోతాను, నేను ఇబ్బందులు పడిపోతానేమో, భయంకరమైన కొలిమిలో పడిపోతానేమో, కష్టాల కొలిమిలో వెళ్ళిపోతాను, కంగారు పడొద్దు. నమ్ము, ఆయన నిన్ను పోషించడానికి సమర్థుడు, నిన్ను సంరక్షించడానికి సమర్థుడు. ఇప్పుడు క్రైస్తవులుగా మనమున్న మనం పోషించే ఆయన మోషే ఇంటిలో నమ్మకస్తుడు. హెబ్రీ పత్రికలో ఉంటుంది ఆయన. ఒకసారి చూద్దాం, హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు రాసుకోండి. అక్కడ ఉన్న విషయం నేను చెప్తున్నాను. హెబ్రీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు చదవండి. మోషే ఇంటిలో ఉన్న నమ్మకస్తుడు. ఇంటిలో ఉన్నాడు ఆయన, అందరి మీద నమ్మకస్తుడు, అంటే దేవునికి నమ్మకస్తుడు, ఇంటిలో ఉన్నవాడు, అందరితో కలిపి ఉన్నవాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఇంటి పైన నమ్మకస్తుడు. అదేనండి. అంటే అటువంటి నమ్మకస్తుని ద్వారా ఆయన ఏం చేస్తున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు. ఇల్లంటే సంఘం, సంఘం మీద నమ్మకస్తుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు ఇంటిని అనగా ఈ సంఘాన్ని ఎవరు పోషిస్తాడంటే నేను పోషిస్తాను, నేను సంరక్షిస్తాను. ఆయన వాక్యం నేర్చుకుంటూ వాక్య భారము కలిగి బాధ్యత కలిగి మనం ఎప్పుడైతే పయనించడానికి ఇష్టపడతామో నీ పోషణ, నీ సంరక్షణ ఆయన చూస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. మనకి ఒకటి డౌట్ రావచ్చు, ఇవి యేసుక్రీస్తు ప్రభువారి మాటలు. మరి పౌలు గారు ఏమంటాడు ఆయన? పౌలు గారు ఏమంటాడు? నా చేతులు కష్టపడ్డాయి, మీరు కష్టపడండి, నేను డేరాలు కుట్టాను అని చెప్పాడు. ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, పౌలు గారు జీవితకాలం బరకాలు కుట్టలేదు, జీవితకాలం డేరాలు కుట్టలేదు. ఆయన ఆ ప్రాంత ప్రజలకు మాదిరి చూపించాడు. ఆ ప్రాంత ప్రజలకు ఏం చూపించాడు? ఆయన మాదిరి చూపించాడు. ఎప్పటి వరకు నువ్వు కష్టపడుతూ కుటుంబాన్ని పోషించాలి అంటే ఎప్పటి వరకు అంటే పౌలు గారు, అకుల్లా, ప్రిస్కిల్లా, లూదియ వీళ్ళు కొంతకాలం వరకు కొంతకాలం వరకు కష్టపడ్డారు. వీళ్ళు జీవితకాలం చనిపోయే వరకు వాళ్ళు కష్టపడలేదు. అంటే ఎంతవరకు కష్టపడ్డారు వాళ్ళు అంటే దేవుని వాక్యములో, దేవుని జ్ఞానములో సంఘాన్ని నిలబెట్టేంత వరకు, అంటే బలహీనులుగా ఉన్నవారిని, అంటే శరీర సంబంధాలుగా ఉన్నవారిని ఆత్మ సంబంధాలుగా, ఆత్మీయ పరిపూర్ణులుగా ఎదిగించే వరకు కూడా వాళ్ళు కష్టపడ్డారు. అంటే సంఘం బలహీనులు, అప్పుడే కొత్తగా వచ్చారు. కొత్తగా వచ్చిన వారి మీద కొన్ని బాధ్యతలు మోపితే వాళ్ళు వెనకబడిపోయే ప్రమాదం ఉంది. అందుకొరకు అక్కడ ఉన్న ప్రాంత పరిస్థితుల దృష్ట్యా చాలా జాగ్రత్తగా పరిచర్య చేయాలి. అర్థమైందండి? అక్కడ ఉన్న ప్రాంత ప్రజలు వారు ఏ ఒక్క పరిస్థితుల్లో నుంచి వచ్చారో వాళ్ళు అవన్నీ నువ్వు దృష్టిలో పెట్టుకుని వాళ్ళ పైన లేని భారాలు ఏది కూడా మోపకుండా వారికి స్వచ్ఛందంగా పరిచర్యలో పాలిభాగస్తులయ్యే యొక్క మనస్సు వారికి కరిగే విధంగా నువ్వు ఆత్మీయ పరిపూర్ణ దశలోకి నడిపించాలి. అంటే శరీర సంబంధులుగా ఒక స్టేజు, తర్వాత ఆత్మ సంబంధులు, తర్వాత ఆత్మ పరిపూర్ణులు, పసిపిల్లలు, ఎదిగినవారు, పెద్దవారు, జ్ఞాన సంపూర్ణులు. అంటే జ్ఞానవంతులుగా పరిపూర్ణ అయ్యేంత వరకు కూడా నిన్ను ఆయన పోషించడు. బాగా వినాలి. అంటే నువ్వు జ్ఞానం నేర్చుకుంటూ ఉన్నావు, జ్ఞానం నేర్చుకుంటూ ఉంటూ కష్టపడుతున్నావు, వెరీ గుడ్. అంటే జ్ఞానం నేర్చుకుని ఇంకొంచెం బాగా బలపడ్డావు. బాగా బలపడిన తర్వాత నీకు కొన్ని కొన్ని వనరులు ఆయన కలగజేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే పరిపూర్ణంగా నేర్చేసుకున్నావో నిన్ను ఆయన ఒక బాధ్యతనిస్తాడు. ఆయన ఆయన ఒక బాధ్యతని, అదే పనినిస్తాడు ఆయన. ఆ పని నువ్వు చేస్తున్నప్పుడు ఆ పనిలో నువ్వేమవ్వాలి? పోషింపబడతావు, పోషింపబడతావు. అంటే నువ్వు ఏమర్థం అవ్వాలంటే వాక్యం నేర్చుకున్నప్పుడే పోషించేయడు. నువ్వు కష్టపడుతున్నప్పుడు నువ్వు కొంత దేవునికి సమయం ఇచ్చి నువ్వు వాక్యం నేర్చుకుంటూ ఉంటే వాక్యం నేర్చుకుని వాక్యం నేర్చుకుంటూ నేర్చుకుంటూ అందులో నువ్వు పరిపూర్ణ దశలోకి వచ్చిన తర్వాత నీకు ఆయన పనిస్తాడు. ఆయన వాక్యంలో పిల్లోడివి, వాక్యంలో పెద్దవాడివి, వాక్యం వాక్యం ఎదిగిన వాడివి, వాక్యంలో పెద్దవాడివి. ఈ పెద్దవాడైన తర్వాత దేవుని పనిస్తాడు ఆయన. ఆ పని ఇచ్చిన తర్వాత నిన్నైనా సంపూర్ణ ఒక పదవిని ఇస్తాడు, ఒక అధికారం ఇస్తాడు ఆయన. ఏమధికారం? సంఘాన్ని ఏలుబడి చేసే అధికారం. ఒక సంఘాన్ని నియమిస్తాడు నీ కొరకు, అధికారం ఇస్తాడు, పరిపాలన. ఈ పరిపాలన చేస్తూ చేస్తూ ఉండగా నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు ఆయన. అంటే పరలోక సంబంధమైన కాడిని భుజం మీద మోసుకోవటం వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం ఉందంటే నిన్ను పోషించేవాడు సంరక్షిస్తాడు. రెండవది ఆయన నీకు పనినిస్తాడు, ఒక బాధ్యతను. మూడోది ఒక అధికారం ఇస్తాడు, ఒక పదవిని. నాలుగవది పరలోకాన్ని ఇస్తాడు, పోషిస్తాడు, పనినిస్తాడు, పదవినిస్తాడు, పరలోకమిస్తాడు. నాలుగు పాలు, నాలుగు పాలు. పని ఏంటంట? అదే మత్తయి సువార్త, అదే మత్తయి సువార్త ఆరో అధ్యాయము చూడండి ముప్పై మూడు వచనం. కాబట్టి మీరు మీరేం చేయాలి? ఆయన నిన్ను పోషి సంరక్షించే పని ఆయన ఉన్నాడు, కానీ నువ్వు చే నువ్వు నేను చేయవలసిన పని ఏమనుందంటే, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడు. అప్పుడు అప్పుడు మీకు అనుగ్రహింపబడతాయి. ఎప్పుడు మనం ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతున్నప్పుడు. నీతి రాజ్యం అంటే ఆయన రాజ్యము అనగా దేవుని పిల్లలు. రాజ్యం అంటే కోట గోడలు కాదు, ఆయన పిల్లలే ఆయన రాజ్యం. అంటే దేవుని పిల్లలు లోక సంబంధమైన దెయ్య పిల్లలైపోయారు. లోక సంబంధం దెయ్యం పిల్లలుగా మారిపోతే ఆ దెయ్యం పిల్లల్ని నీతి కలిగిన వాక్యాన్ని చెప్పి, అంటే దేవుని మాటలు చెప్పి, అర్థమైందండి? అంటే నా రాజ్యాన్ని వెతుకు, నీతిని వెతుకు. నీతి అంటే ఏంటి? ఆయన వాక్యాన్ని వెతికి పట్టుకో, వాక్యాన్ని నేర్చుకో, ఆయన మాటలు ఆయన ఉద్దేశం తెలుసుకుని నువ్వు ఆ నీతి వాక్యాన్ని పట్టుకుని, సత్యవాక్యాన్ని పట్టుకుని దెయ్యం పిల్లలుగా మారిపోయిన వారిని దేవుడి పిల్లలుగా మార్చాలి. ఆయన రాజ్యాన్ని కట్టాలి, ఆయన రాజ్య సంబంధాలుగా మార్చాలి. అది నీ పని, మన పని. అర్థమైందండి? అంటే దేవుని పరలోక సంబంధం కాడి భుజం మీద వేసుకుంటున్న అర్థం ఏంటంటే, వాక్యం నేర్చుకుని అరవై ఆరు పుస్తకాలు నేర్చుకోవాలి. బా అటు పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు, ఇటు కొత్త ఇరవై ఏడు పుస్తకాలు ఉన్న ప్రతి సారాంశం నేర్చుకోవాలి. ఎప్పటి వరకు నేర్చుకోవాలన్నా మనం ఈ లోకములో ఉన్నంత వరకు నేర్చుకోవాలి, లేదా యేసుక్రీస్తు వచ్చే వరకు నేర్చుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా ఇది తరగని గని. అంటే వాక్యంలో నువ్వు పరిపూర్ణ అవుతూ ఉండాలి, ఇప్పుడు కూడా పరిపూర్ణ దశలోకి ప్రయాణం చేస్తూ ఉండాలి, ఇంకా ఇంకా నేర్చుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే నీవు పరిపూర్ణుడు అవు అయ్యావు అన్న దేవుడి ఉద్దేశం ఎప్పుడైతే ఉందో అప్పుడు నీకు పనినిస్తాడు ఆయన. ఆ పని చెప్తున్నాడు, ఆ బాధ్యత చెప్తున్నాడు. నువ్వు నా నీతిని నా రాజ్యాన్ని వెతకాలి. నా పిల్లలు దెయ్యం పిల్లలు లోకరాజ్యంలో కలిసిపోయారు, ఆడింట్లో నుంచి నా ఇంట్లోకి తీసుకురావాలి. అది మన బాధ్యత. ఎలా తీసుకురావాలి? నీతి సత్య సంబంధమైన సువార్తను ప్రకటించి, దేవుని మనసును చెప్పి, దేవుని ఉద్దేశాన్ని చెప్పి మన ఇంటి దేవుని ఇంట్లోనికి మనము నడిపించాలి వాళ్ళని. అలా నడిపిస్తున్న పనిలో మనం చేస్తున్నప్పుడు ఆయన నీకు చక్కగా నీ పని యొక్క విధానాన్ని చూసి నీ మీద నమ్మకం కలిగి అప్పుడు నీకు ఆయన వేస్తాడండి, ఒక పదవిని నీకైనా చేపడతాడు. అది సంఘ బాధ్యత. ఏ బాధ్యత? సంఘ బాధ్యత. ఈ సంగతి పేతురు గారికి అర్థం కాలేదు. యేసుక్రీస్తు ప్రభువు ఎప్పుడైతే పరలోకానికి వెళ్ళిపోయాడో పేతురు గారు ఏం చేశాడంటే, ఆయన ఒకడు, మరొక ఆరుగురు, ఏడుగురు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? దోణి దగ్గరికి వెళ్ళిపోయాడు, సముద్రం దగ్గరికి వెళ్ళిపోయాడు, వాళ్ళు పట్టేసుకున్నాడు ఆయన. ఆయన ఒక ఆయన వెనకబడతాం కాదు, ఇంకొక ఆరుగురిని పాడు చేస్తాడు ఆయన. ఎందుకంటే ఈ యొక్క పరిపూర్ణ దశలోకైనా ఎదగలేకపోయాడు ఇంకా అప్పటికి.
బాగా ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు, యేసుక్రీస్తు తిన్నాడు, యేసుక్రీస్తు ప్రభుతో తిరిగాడు, యేసుక్రీస్తు ప్రభు వారితో అన్నీ చూశాడు ఆయన. అయినా క్రీస్తు లేని కొన్ని రోజులకి ఏదో ఒక ఆర్థిక ఇబ్బంది రావచ్చు, ఏదో కొన్ని సమస్యలు ఉండి ఉండవచ్చు. ఎప్పుడైతే వచ్చాయో వెనకబడిపోయాడు, మరలా వెనక్కి వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి పిలిచాడు యేసుక్రీస్తు ప్రభు అక్కడికి మరలా వెళ్ళిపోయాడు పేతురు. పేతురు గారు తప్పు కదా, వెనక్కి తీయకూడదు కదా. వెనక్కి తీయటం వల్ల, నాగటి మీద చేసిన వెనక్కి తీయటం వల్ల గీతలు వంకరగా వస్తాయి, సరిగ్గా ఎదగదు పంట. వెనక్కి చూడకుండా ముందుకు ప్రయాణం చేయాలి కదా. పేతురుగా వెనక్కి అయిపోయాడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు అంటే పోషిస్తాను సంఘాన్ని మీరు నేర్చుకుంటే అన్నాడు ఆయన. కానీ పౌలు గారు ఏమన్నాడంటే, మీరు నా చేతులు కష్టపడుతున్నాయి, మీరు కష్టపడండి అని అంటే ఎప్పటి వరకు కష్టపడాలంటే వాక్యము నేర్చుకున్నంత వరకు కష్టపడాలి. సంఘంని శరీర సంబంధంగా ఉన్నవారు ఆత్మ సంబంధంలాగా ఎదుగుదలయ్యే వరకు నువ్వు కష్టపడాలి. సంఘ కాపరైనా సంఘ బిడ్డలైనా కష్టపడి ఎప్పుడైతే ఆత్మ పరిపూర్ణ వాళ్ళు అర్థమైపోతుందో పరిచర్య అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి అన్న సంగతి ఎప్పుడైతే అర్థమైందో అప్పుడే నువ్వు పరిపూర్ణ అవుతావు. వాళ్ళు కొంత పరిపూర్ణ దశలోకి వస్తారు, అప్పుడు నిన్ను పోషిస్తాడు సంఘము ద్వారా. అదే మందను కాచువాడు మంద పాలు త్రాగుతాడంటే అదే అర్థం. సువార్త ప్రకటించేవాడు సువార్తతో పోషింపబడతామంటే అర్థం అది. ఇప్పుడు వాక్యము నేర్చుకుని వాక్యములు పరిపూర్ణులయ్యి వాక్యములు సంపూర్ణులైన తర్వాత అప్పుడు నీకు ఒక బాధ్యతనిస్తాడు, ఒక పనినిస్తాడు. ఆ పనే సంఘ బాధ్యత, ఒక పదవి, ఒక అధికారం సంఘం పైన. ఆయన సార్వత్రిక సంఘములో ఎందుకు అప్పుడు పని చేసావు కదా, సువార్త ప్రకటించావు కదా, ఆ దేవుని రాజ్యాన్ని కాపాడావు కదా, దేవుని ఇంట్లోకి పిలిచావు కదా, నడిపించావు కదా, ఇప్పుడు సమకూర్చావు కదా, ఈ సమకూర్చే మంద పైన కాపరికి నీకు పదవినిస్తాడు. కానీ పేతురు గారి సంగతి అర్థం కాక వెనకైపోవటం వల్ల దెబ్బతినవలసి వచ్చింది, నష్టపోవలసి వచ్చింది. ఎప్పుడైతే మరలా యేసుక్రీస్తు వారు పేతురు దగ్గరికి వచ్చి, పేతురు ఏంటి నీకు సముద్రముని చూపించాను కదా, లోకాన్ని వలిచ్చాను కదా, వాక్యమనే వలనిచ్చాను కదా, అనేక చేపలు పట్టడానికి నిన్ను చేస్తాను తయారు చేస్తాను చెప్పాను కదా, మనుషులు పెట్టే జాలరుగా సువార్త చెప్పి వాక్యం చెప్పి అనేకుల్ని దేవునింట్లోకి చేర్చాలని బాధ్యత ఉందా కదా అని ఎప్పుడైతే మరలా దైవ దర్శనం చేత ఎప్పుడైతే పేతురు గారు సంధింపబడ్డాడో, తన తప్పు తను తెలుసుకున్నాడు, పశ్చాత్తపడ్డాడు, దిగంబరని అర్థమైంది. వెంటనే క్రీస్తు ప్రభు పాదాల దగ్గర పట్టుకున్నాడు, పడి వలను వదిలిపెట్టాడు, దోణి వదిలిపెట్టాడు, పడవను వదిలిపెట్టాడు, సముద్రం వదిలిపెట్టాడు. ఇప్పుడు లోకమనే సముద్రంలోకి వచ్చేసాడు. ఆయన సువార్తను వల పట్టుకుని అనేకమైన చేపలు పట్టాడు. ఫస్ట్ మూడు వేల చేపలు పట్టాడు. మూడు వేల చేపలు. ఒకప్పుడు లూకా సువార్తలు చూస్తే ఐదవ అధ్యాయంలో విస్తారమైన చేపలు ఉన్నాయి, లెక్కలేని చేపలు పడ్డాయి, వలలు పిగిలిపోయే చేపలు పడ్డాయి. ఇరవై ఒకటి అధ్యాయం యోహాను సువార్తలు నూట యాభై మూడు గొప్ప చేపలు పడ్డాయి. కానీ ఇప్పుడు నూట యాభై మూడు చేపలు ఏంటంటే ఒక లెక్కలో చేర్చబడిన చేపలవి, లెక్కలో చేర్చబడిన చేపలవి. ఒకప్పుడు లెక్కలేదు లూకా సువార్తల్లో అనేకలు పడ్డాయి. కానీ ఇప్పుడు ఎవరేంటి నూట యాభై మూడు చేపలు గొప్ప చేపలు అన్నాడండి అక్కడ. అంటే దేవుని జ్ఞానములో ఎదుగుతున్న వారు వీళ్ళు, సంకల్పంలో పిలువబడిన వారు వీళ్ళు.
వీళ్ళు ఎదిగే మనుషులు కాబట్టి నూట యాభై మూడు చేపలు అన్నాడండి. అర్థం దాని యొక్క పరమార్థం అర్థంలో మనకి. తర్వాత మూడు వేల చేపలు పట్టాడు. ఎందుకంత స్పెసిఫికల్ ఆ సంఖ్య రాస్తున్నాడు? వారి లెక్కల్లో చేర్చబడుతున్న వారని అర్థం. లూకాసు లెక్క ఎందుకు రాయలేదు? సమూహం, అందులో ఫిల్టర్ ఫిల్టర్ చేస్తున్నాడు పిల్లారా. కాబట్టి ఆలోచించేద్దాం. అంటే మనం ఏం చేయాలంటే, ఆయన నిన్ను పోషిస్తాడు, నిన్ను సంరక్షిస్తాడు సంరక్షిస్తాడు నీకు ఒక పనినిచ్చాడు. రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. తర్వాత ఏం చేస్తాడు? ఒక పదవిని ఇస్తాడు, తర్వాత పరలోకాన్ని ఇస్తాడు. ఈ విషయాలు వచ్చే వారం ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూయండి. మహాపరిశుద్ధుల కన్న తండ్రి, మీ ఉన్నత నామానికి స్తోత్రాలు. నీ కృపచేత బిడ్డలందరూ చక్కని వాక్యము చేత బలపడ్డారు. నైనా మా పైన ఒక భారం, పరసంబంధమైన భారం కాడి ఉన్నది నైనా, మేము నేర్చుకుని అనేకులను బలపరిచి నీ కృపను నడిపించి క్రీస్తుంటిలో దేవుని రాజ్యములోనికి క్రీస్తు పేర ప్రతి ఒక్క నడిపించుటకు సహాయం చేయమని, నీ కృప వెంబడి కృప మాకు చూపమని, దేవుని యొక్క నేను భయము కలిగి పాప భీతి కలిగి మేము జీవించుటకు కృప భాగ్యం అనుగ్రహించమని, ఏ వాక్యం ఉంటున్న పిల్లలందరినీ ఆత్మీయంగా బలపరచమని, శరీర సంబంధ అవసరాలను తీర్చమని, దేవుని ఐశ్వర్య క్రీస్తు మహిమలో ప్రతి అవసరత తీర్చమని క్రీస్తు నామమున అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాస సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు మనకు తోడుగుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు పిల్లారా. God bless you. Thank you.